Sir, Venkata Satya sir, hi sir. మెయిన్గా మీరు హైలైట్ చేసిన పాయింట్ మీ ఆలోచనలే మీ శత్రువులు సార్. అలాంటిది ఒక్క డైలాగ్తోనే మనకి అల్లు అర్జున్ గారిది నా పేరు సూర్య నా ఇల్లు ఇండియాలో కూడా ఆ పాయింట్ హైలైట్ అవుతుంది. నీ బ్యాడ్ లక్ ఏంటంటే నువ్వు టెర్రరిస్ట్గా నన్ను కలిసావు కాబట్టి చంపాల్సి వస్తుంది, లేకపోతే నీ ఆలోచన నేను చంపేద్దునని. But how depth you are digging that thoughts in the Operation Raavan?
Question సరిగ్గా అర్థం కాల.
అలాంటి పాయింట్తోనే మీరు ఇప్పుడు చెప్పిన పాయింట్తోనే నా పేరు సూర్య నా ఇల్లు ఇండియాలోని ఒక్క వంశీ గారు తీసుకొచ్చి రావడం జరిగింది. నువ్వు టెర్రరిస్ట్గా నన్ను కలిసావు కాబట్టి నిన్ను చంపాల్సి వస్తుంది, లేకపోతే నీ ఆలోచన చంపేద్దునని. బట్ ఆపరేషన్ రావణ్లో how depth you are digging that thoughts for this?
Yeah, అక్కడ నువ్వు టెర్రరిస్ట్గా నన్ను కలిసావు అంటే ఆ టెర్రరిస్ట్గా కలవలా, టెర్రరిస్ట్ ఆలోచనగా కలిశాడు. ఆ టెర్రరిస్ట్గా మనిషిని చంపవసరం లేదు, ఆ ఆలోచనని చంపగలిగితే టెర్రరిస్ట్ని చంపాల్సిన అవసరం లేదు, టెర్రరిస్ట్ని బతికించవచ్చు. బహుశా ఆయన ఇంకా ఏ కాంటెస్ట్లో చెప్పారో నాకు తెలియదు, మీరు అడిగిన దాన్ని బట్టి నాకు అర్థమైంది అది. టెర్రరిస్ట్ అనేవాడు విడిగా ఉండడు, ఆడు ఆ ఆలోచనతో ఇది నా దేశం, ఇది నా దేశం అనగానే ఆ కాన్షియస్నెస్సే నిన్ను ఒక ఉగ్రవాదిగా తయారు చేస్తుంది అని జయకృష్ణమూర్తి చెప్పాడు. దీన్ని ఎవరినన్నా ఒప్పుకుంటామా మనం? నేను భారతీయుడిని అని గర్వంగా చెప్పుకుంటానికి ప్రయత్నిస్తాం మనం, కానీ నువ్వు భారతీయుడిని అని గర్వంగా చెప్పంగానే నీలో ఒక సైకిక్ వస్తుంది అని జయకృష్ణమూర్తి చెప్పాడు. ఏది కరెక్ట్ అంటే ఏం చెప్పను ఇప్పుడు, అది నేనంటే నన్ను ఊరుకోరు మీరు. కాబట్టి నేను భారతీయుడిని అని గర్వంగా చెప్పుకోవాల్సిందే, కానీ దాంట్లోంచి మనకు క్రూయాలిటీ వస్తుందనేది కూడా కొంత నిజం. అంటే ఒక ద్వేషం, ఆ ద్వేషం అనేది మనసులో రాకుండా ఉండటమే స్వచ్ఛమైన మనసు. దాన్ని అది ఉండాలి అనేదే మన సినిమా. విలన్కి హీరోకి ఏం తేడా ఉండదు. విలన్ను ఆ నెగిటివ్ థాట్స్కి లోబడిపోయాడు, అతనిలో ఉన్న పాజిటివ్ థాట్స్ అతని నెగిటివ్ థాట్స్ అతని పాజిటివ్ థాట్స్ని ఎలా చంపేసినాయి అనేది నేను మీకు చూపిస్తున్నాను అని చెప్పాను. మీరు ఇప్పుడు దాకా మీ ఆలోచనలు చూడలా, మీ మైండ్లో ఇప్పుడు ఒక ఆలోచన ఉంది, ఆ ఆలోచన మీరు ఎప్పుడూ చూడరు. ఆ స్పర్శలో మీరు ఉంటే కరెక్ట్గా ఉంటారు. ఈ నెల నాకు ఒకడు వచ్చి ₹1 కోటి నీకు రేపు లోన్ ఇచ్చేస్తాను, 1,00,000 ఈఎంఐ అంటాడు. నెగిటివ్ థాట్ ఏమనిపిస్తుంది, ఓకే తీసేసుకో సంతకం పెట్టు అంటుంది. సో ఆ కంట్రోల్ చేసే పాజిటివ్ థాట్ అయితే అప్పుడు ఆ పని చెయ్యము.
డైరెక్టర్
డైరెక్టర్ గారు, good morning sir.
Good morning,
And చాలా బాగుంది మీ ట్రైలర్, నిజంగానే బాగుంది. And I specially appreciate two people in that, editor and the music director.
thank you.
Wonderful RR అండి, ఎడిటింగ్ చాలా బాగుంది. ఇలాంటి సినిమాలకి ఎడిటింగ్ అండ్ ఆర్ఆర్ చాలా ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ మీరు మిమ్మల్ని అడగాలంటే మీకు రెండు ఛాలెంజెస్ ఇక్కడ ఉన్నాయి. ఒకటి first time direction, second time you're directing your own son, right? ఇందులోని మీరు ఏది టఫెస్ట్ జాబ్గా ఫీల్ అయ్యారండి?
ఒకటి అడిగేసి.
డైరెక్షనా సన్తోనా అని
రెండిట్లో మీరు రెండు టఫ్ జాబ్లే కదా. ఇప్పుడు ఫస్ట్ టైం సినిమా డైరెక్షన్ కెరీర్లో and your own directing your own son, అంటే అతని భవిష్యత్తు, అతని ప్రాస్పెక్ట్స్.
అసలు ఆలోచించను అది. నేను సినిమా తీస్తున్నా అంతవరకే. నేను సినిమా తీస్తున్నాను, అతను హీరో, నా కొడుకు కాదు.
ఓకే,
నేనేం ఎక్స్ట్రా ఎటువంటి పాటలు పెడతామో, ఏం బిల్డప్ అనేది ఉండదు.
ఎక్స్ట్రా బిల్డప్ ఏం లేవు.
ఈ విలన్కి ఎక్కువ బిల్డప్ ఉంటుంది. మా అబ్బాయి అప్పుడప్పుడు మా రైటరు అదే గొడవ పెట్టేవాళ్ళు, మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా, మీరు రక్షిత్ మీ అబ్బాయి రక్షిత్ గారికి ఏమైనా చేయండి అని మా రైటర్ మధ్య మధ్యలో సనుగుతూ ఉండేవాడు. ఇప్పుడు కూడా అంటాడు. కానీ end of the day cinema డబ్బులు పెట్టుకునేవాడికి మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి. కానీ నేను మా అబ్బాయినో లేకపోతే ఇంకా నా దీన్నో నా పైచ్యాన్నో చూపిస్తాం వల్ల ఉపయోగం లేదు.
అంటే అఫ్కోర్స్ నేను అడిగిన పాయింట్ దానిలో ఒక యాంగిల్ చెప్పారు మీరు.
ఓకే,
నేను అడిగింది ఏంటంటే ఇప్పుడు రక్షిత్ని డైరెక్ట్ చేస్తున్నప్పుడు మీరు అనిపించలేదు?
నాకేం ఇబ్బంది ఏమి లేదు, నాకు ఇబ్బంది ఏమి లేదు. ఇలా ఫ్యామిలీగా రాజమౌళి గారి ఫ్యామిలీ ఇలా ఫ్యామిలీగా వచ్చి సినిమాలు తీస్తే ఈ సినిమా పట్ల జనాలందరిలో ఇంకా గౌరవం పెరుగుతుందని అనుకుంటున్నాను. ఎవరికన్నా ఇటువంటి చిన్న చిన్న ఇవి ఉన్నా కానీ సినిమా ఇండస్ట్రీలో ఉండటం గౌరవమైన పనే అని నాకు రాజమౌళి గారి ఫ్యామిలీని చూస్తే అనిపిస్తుంది. ఆ ఇన్స్పిరేషన్తోనే నేను నా ఫ్యామిలీగా నా కొడుకును కూడా ఈ సినిమాలో ఉంచగలిగాను. కేవలం ఆ ఉద్దేశం మాత్రమే, వాళ్ళని చూసి ఇది పాజిటివ్గా ఆలోచించటం.
ఓకే,
సో నేను నా కొడుకుని డైరెక్ట్ చేయడం కూడా ఆ పాజిటివ్ దీంట్లోనే డైరెక్ట్ చేశాను. డైరెక్టర్గానే డైరెక్ట్ చేశాను. కానీ
గుడ్. మీరు డైరెక్టర్గా మాట్లాడాలంటే హీరో రక్షిత్లో ఉన్న best points that really elevated the story, ఈ సినిమాని మీరు అనుకున్న కథని ఒక హీరోగా తను ఎంతవరకు దాన్ని పెంచగలిగాడంటే ఏం చెప్తారు సార్?
బాగా చేశాడు. నేను ఎక్కువ చెప్తే అది ఏం బాగుండదు. అది అక్కడితో
డైరెక్టర్గా చెప్పండి, ఫాదర్ కాదు. ఇందాక నేను ఫాదర్ కాదని చెప్పారు మీరు.
డైరెక్టర్గా నాకేం కావాలో అది చేశాడు. నేను చేయకపోతే నేను ఊరుకోను.
మీకు అది.
డెఫినెట్గా డైరెక్టర్ గారి కంటే హీరో గారు ఎక్స్పీరియన్స్ కాబట్టి. <laughs> So thank you so much media for your questions. And once again Operation Raavanki and biggest biggest good luck and congratulations for the trailer and thank you so much. August 2వ తారీఖు కోసం మీరు వెయిట్ చేయండి. Operation Raavan will come and hit the theatres and definitely biggest హిట్ని మీరు ఈ టీంకి అందిస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వన్స్ అగైన్ ఇవాళ ఈ ఈవెంట్ని ఇంత బాగా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళిన మీడియా వారందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. అండ్ విశ్వక్ సేన్ గారికి ట్రైలర్ లాంచ్ చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. All the very best Operation Raavan.